నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Centre, Telangana, Secunderabad, Chilkalguda Union Gas ఎదురుగా మా హెల్త్ సెంటర్ ఉన్నది. హెల్త్కి సంబంధించినవి ఎన్నో మూలికలు మేము తయారు చేసి ఇస్తూ ఉంటాం. ఈ ఫలితాలు మేము పొందుతూ ఉంటాం. మా పూర్వజన్మల నుంచి ఇస్తున్నాం, మూడో శతాబ్దం మాది. వచ్చేసి ఇష్యూ చాలా మటుకి దగ్గు, కఫం, పితం, జ్వరం, అల్సర్, కడుపులో కూడా అల్సర్ ఉన్నది, ఆర్ పైన కానీ చాలా పింపుల్స్, యాక్ని చాలా మటుకి అందరికీ అవుతాం, చిన్న పిల్లలకు కానీ. ఇవి మన వెదర్ చేంజ్ అయినాక, తర్వాత చలికాలం వచ్చినాక ఇవన్నీ చాలా వచ్చేసి దగ్గు, కఫం, పితం ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు చిన్న మన ఇంట్లో ఉండే చిన్న చిట్కా చెప్పేస్తా, ఇది ఈజీ చిట్కా. ఇది పాన్ అంటే తెలుసా అండి, తమలపాకు. ఈ తమలపాకు ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఈ తమలపాకు వంద రోగాలకు పంపించేసి కొన్ని గుణాలు ఉన్నాయి తమలపాకులో. ఈ తమలపాకు మనం ఎట్లా యూజ్ చేసుకోవాలా? చిన్న పిల్లలకు సర్ది అయిపోయింది, ఆ దగ్గు ఉన్నది, పాత దగ్గు అయిపోయింది, దగ్గి దగ్గి కా దగ్గులో అంట సిటీ దగ్గు, నైట్లో బి దగ్గు వస్తుంది. చాలా మటుకి పెద్దోళ్ళు ఉన్నారు ఇంట్లో, ఒకరు దగ్గు వస్తే మొత్తం ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అదొకటి ఉంటుంది దగ్గు నుంచి. ఇంకోటి వచ్చేసి దగ్గు బి ఇంకోటి మీకు డైజెషన్ సరిగా ఉండదు, అన్నం అరగది అని మీరేం చేయాలా? ఇలా సున్నం పెట్టే అవసరం లేదు దానికి, కాసు పెట్టే అవసరం లేదు, పాన్ కట్టే అవసరం లేదు. ఇలా ఖాళీ పాన్ తీసుకోవాలి. అట్లా పాన్ తీసుకొని చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు ఉంటే, పసి పిల్లలు ఉంటే, ఇప్పుడే నేను ఇయ్యాల పుట్టినాడు పిల్లానికి దగ్గు వస్తుంది, మొత్తం ఊపిరి ఆడతలేదు, ఆక్సిజన్ పెట్టేసిన పిల్లలు. అప్పుడు ఏం చేస్తారు? పాన్, ఇదే పాన్ తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా దాని పైన పసుపు రాసేసి పైన అట్లా తినాలంటే కొద్ది వాటర్లో కలిపి కొంచెం పసుపు పెట్టేసి ఆ పిల్లానికి పాదాల కింద ఇట్లా పెట్టాలి. ఆకు మంచిగా పెట్టేసి ఈడ పైన చెస్ట్ పైన ఈడ కొద్దిగా ఒక ఆకు ఇట్లా పెట్టేస్తే పది నిమిషాల్లో కఫం ఉన్నది, ఇక్కడ మొత్తం ఉన్నది, అది మోషన్ ద్వారా వచ్చేస్తుంది. వచ్చేసి ఇంకా ప్లాన్ పసి పిల్లానికి చాలా జ్వరం లాగా ఉన్నది పుట్టిన పిల్లానికి ఖాళీ ఆకు కొద్దిగా తేనె పైన పెట్టేసి ఇట్లా పైన ఇట్లా పెట్టేస్తే ఆడవి పిల్లానికి రిలీజ్ అయిపోతుంది. వచ్చేసి తర్వాత పెద్ద పిల్ల పెద్ద అయిపోయారు, twelve years, nine years, nine years భోజనం చేస్తారు పిల్లలు, five years, four years, three years, పండు ముసలి దాకా. వాళ్ళు ఏం చేయాలా, ఇది ఆకు పైన ఓమ వేయాల. ఓమ వేసి కొద్దిగా పచ్చి పసుపు ఉంటే పచ్చి పసుపు ఇంత కట్ చేసి వేయాల, కొంచెం అల్లం ముక్క వేయాల. వేసి మంచిగా దంచేసి ఒక చిన్న చిన్న గోళీలు వేసి నింపియాల. ఓమ, పచ్చి పసుపు, అల్లం, ఈ ఆకు తమలపాకు మంచిగా దంచేసి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ఆకు ఒక చిన్న గోళీలు వేసి ఇచ్చేస్తూ ఉంటే పైనుంచి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తాగిపిస్తూ ఉంటే మూడు రోజుల పాత దగ్గు అయినా వెళ్ళిపోతుంది, పాత దగ్గు తక్కువ అయిపోతుంది, మీరు రిలాక్స్ అయిపోతారు. ఇంకోటి వచ్చేసి స్టమక్ ప్రాబ్లం ఉన్నది, అరగది, తిన్నది అరగది. అప్పుడు ఏం చేయాలా, ఇదే ఆకుని కొద్దిగా సోంపు, పాన్లో వేసారు సోంపు, ఆ సోంపు కొద్దిగా వేసి తర్వాత గులాబ్ పూలై కొన్ని పూలు వేసి ఇలా ఇది ఇలా వేసి సోంపు వేసి మంచిగా పాన్లా కట్టేసి, పాన్ అలవాటు ఉంటే ఇలా కొద్దిగా సున్నం పట్టు లైట్ సున్నం పెట్టేసి పెట్టేసి తినేస్తే డైజెషన్ ఫ్రీ అయిపోతుంది, మోషన్ ఫ్రీ అయిపోతుంది. ఇట్లా డైలీ తింటూ ఉంటారు, రెండు మూడు పాన్లు తింటూ ఉంటాయి ఇట్లా వేసుకొని అన్నం తిన్నప్పుడు అలా మోషన్ ఫ్రీ అయిపోతుంది, డైజెషన్ ఫ్రీ అయిపోతుంది, ఆ స్టమక్ మంచిగా మెత్తగా పడిపోతుంది. ఇంకోటి వచ్చేసి ఇదే కాల్షియం చాలా మటుకి ముసలోళ్ళకి కానీ పెద్దోళ్ళకి కానీ బోన్ ప్యాచర్ అయిపోయింది, ఏమైనా ఉన్నది, కాల్షియం డాక్టర్ కాల్షియం తక్కువ ఉన్నది సార్ మీకు కాల్షియం గోళీలు వాడాలంటే ఇదే కాల్షియం పనిచేస్తుంది. ఏం చేయాలా, కొద్దిగా సున్నం కొద్దిగా సున్నం పలచగా వేసి తినే సున్నం తీసుకొచ్చి మెల్ల ఇట్లా కొంచెం రాసేసి మంచిగా కట్టేసి పది నిమిషాలు ఇట్లా పెట్టేయాల. పాన్ పెట్టేసిన తర్వాత పది నిమిషాల తర్వాత ఆ పాన్ని నమిలి నమిలి తినేసి ఆ మొత్తం మింగాల. మింగేస్తే పళ్ళ లోపల ఏ తక్లీఫ్ ఉన్నా, పళ్ళ లోపల ఏ ఏమైనా ఉన్నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, కాల్షియం మంచిగా వస్తుంది, నోట్లో నుంచి వాసన, విపరీతమైన వాసన వస్తుంది, ఆ వాసన తక్కువైపోతుంది. వచ్చేది కాల్షియం, తొందర కాల్షియం మీకు రెడీ అవుతూ ఉంటుంది. బోన్స్ గట్టిగా పడుతూ ఉంటాయి, ఎముకలు మంచిగా అవుతూ ఉంటాయి, ముఖాల నొప్పులు ఉండయి, కీళ్ళ నొప్పులు ఉండయి. సరే, నమస్తే, నమస్కారం. ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే వీడియో మీకు కాల్షియం గురించి నా ఫోన్ నెంబర్ తీసుకో nine eight four nine four six one two three two. నేను hakeem Abdul jabbar. మీ దీవెనలు మా మీకు ఉండాలా, మా దీవెనలు మీకు ఉంటాయి.